చిన్న సినిమా నిర్మాతలు కీలక నిర్ణయం తీసుకున్నారు. చిన్న నిర్మాతలు ఒక్క శాతం కూడా వేతనాలు పెంచరు అంటున్నారు. రూల్ ప్రకారం ఇరవై ఐదు శాతం తగ్గించుకుని చిన్న సినిమాలకు పనిచేయాల్సి ఉంటుంది. కానీ ఇరవై ఐదు శాతం తగ్గించుకుని పనిచేయాలన్న రూల్ అమలు కావట్లేదు అంటున్నారు. వేతనాల పెంపు డిమాండ్ చిన్న సినిమాలకు వర్తించదు అంటున్నారు C. Kalyan. చిన్న సినిమాలతోనే కార్మికులకు పని దొరుకుతుంది, చిన్న నిర్మాతలను ఇబ్బంది పెట్టద్దు అని కోరుతున్నాను అంటున్నారు Kalyan. ఏటా మూడు వందల చిత్రాలు తీస్తే వాటిలో రెండు వందల నలభై సినిమాలు చిన్న సినిమాలే అంటున్నారు Kalyan.
నిర్మాతలు, చిన్న సినిమాలు తీసేవాళ్ళు, ప్రొడ్యూసర్ కౌన్సిల్ మెంబర్స్ మీటింగ్ జరిగింది. వాళ్ళు ఇనానమస్గా ఒక డెసిషన్ తీసుకొని పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా అందరికీ తెలియచెప్పమని చెప్పి చెప్పారు. చిన్న నిర్మాతలు వాళ్ళ కష్టాలు వాళ్ళు పడుతూ, మార్కెటింగ్ లేక థియేటర్లు ఇబ్బంది పడుతూ, వాళ్ళ డబ్బులన్నీ పోగొట్టుకుంటూ ఈరోజు సంవత్సరంలో మూడు వందల సినిమాలు జరి రిలీజులు అయితే దాంట్లో రెండు వందల ముప్పై నుంచి రెండు వందల నలభై సినిమాలు చిన్న సినిమాలే ప్రొడ్యూస్ అవుతున్నాయి. ఈరోజు ఈ చిన్న సినిమాల వల్లనే ఎంప్లాయీస్ చాలామంది ఈరోజు మనుగడలో ఉన్నారు. లేకపోతే ఈ చిన్న సినిమాలో లేకపోతే ఎంప్లాయీస్కి మనుగడ ఉండదు, వర్క్ షార్ట్ ఫాల్ వస్తుంది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కూడా ఈరోజు ఉండే కష్టానికి నిన్నటిదాకా మేమిచ్చే వేజెస్ కంటే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గించమని ఈరోజు ఉండే పరిస్థితికి రిక్వెస్ట్ చేయాలి అని చెప్పి డిస్కస్ చేసి, నిన్నటిదాకా తీసుకునే దానికి తగ్గించమంటే ఎలాగా అవుతారనేది ఈ క్వశ్చన్లన్నీ అయిన తర్వాత చిన్న సినిమా ఎలాంటి పరిస్థితుల్లో ఒక్క పైసా కూడా వేజెస్ ఇంక్రీజ్ చేసే పరిస్థితిలో లేదని చెప్పి తెలియచెప్పమన్నారు. అలాగే కౌన్సిల్ నుంచి ఛాంబర్కి, ఛాంబర్ నుంచి ఫెడరేషన్కి, లేబర్ కమిషన్ గారికి తెలియజెప్పమన్నారు. అలాగే వీళ్ళు ఏ నెగోషియేషన్స్ చేసి ఛాంబర్ వారు ఏమి చేసినా ఆ అగ్రిమెంట్లో చిన్న సినిమాలకి ఈ వేతనాలు పంపు పెంపు వర్తించదు అని క్లియర్గా రాయమన్నారు. వాళ్ళు ఎవరితోనైనా పనిచేసుకోవచ్చు అనేది పెడుతున్నారు, జరగటం లేదు. మొన్న.
చాలా దారుణాతి దారుణమైన పరిస్థితుల్లో ఉండం. మనం ఆల్రెడీ కర్ణాటక కంటే ఎక్కువ ఇస్తున్నాం, తమిళనాడు కంటే ఎక్కువ ఇస్తున్నాం, కేరళ కంటే ఎక్కువ ఎక్కువ ఇస్తున్నాం, బాంబే కంటే ఎక్కువ ఇస్తున్నాం. ప్లస్ మనం షూటింగ్ చేసుకుంటా అంటే మనం మనకి మన చిన్న సినిమా తీసుకుంటా అంటే ఒక ఫైనాన్సర్ ఫైనాన్స్ ఇవ్వటానికి రాడు, ఒక డిస్ట్రిబ్యూటర్ కొనటానికి రాడు, ఒక ఎగ్జిబిటర్ ఫేవర్ చేయటానికి రాడు. ఇలా ఉన్న నెగిటివ్ సిచ్యుయేషన్లో కూడా ఒక ప్యాషన్తో మనం సినిమా చేసి ఇవాళ ఉన్న స్టార్ హీరోలు కానీ స్టార్ డైరెక్టర్లు కానీ ఎవరైనా ఒకప్పుడు పుట్టింది చిన్న సినిమాతోనే.
ఏ పెద్ద సినిమా నుంచి మళ్ళీ కొత్త స్టార్ డైరెక్టర్ స్టార్ డైరెక్టర్లు స్టార్ హీరోలు పుట్టరు. మళ్ళీ మన చిన్న సినిమా నుంచినే పుట్టించాలి కాబట్టి మన చిన్న సినిమా బతికితేనే సినిమా ఇండస్ట్రీ బతుకుతుంది, లేకపోతే బతకదు. అందుకని మన చిన్న సినిమాలకి కార్మికులు వచ్చి ఇబ్బందులు పెడుతున్నారు, ప్లస్ రకరకాల ఇబ్బందులు, ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉంటున్నాయి. ఇన్ని సమస్యల మధ్య కూడా మళ్ళీ మనం మెజారిటీ ఆఫ్ సినిమాలు చేస్తున్నాం. ఇవాళ తొంభై ఐదు నుంచి తొంభై ఎనిమిది పర్సెంట్ మనకు ఫెయిల్యూర్ ఉంది. అంటే తొంభై ఐదు నుంచి తొంభై ఎనిమిది పర్సెంట్ నిర్మాత నాశనం అయిపోతూ కూడా కార్మికులందరికీ వేతనం ఇచ్చి కార్మికుల్ని బతికిస్తున్నారు. ఇది దయచేసి కార్మికులు అర్థం చేసుకోవాలి. కేవలం two to five percent of the success ఫిల్మ్స్కి ఇచ్చే దాని మూలంగా కార్మికులు బతకటం లేదు. ఒక్క తొంభై ఐదు నుంచి తొంభై ఎనిమిది పర్సెంట్ నాశనం అయ్యేది నిర్మాతే కాబట్టి ఆ నిర్మాత బాధను అర్థం చేసుకుని యాక్చువల్గా ఇవాళ ఇరవై ఐదు పర్సెంట్ తగ్గించి మేము చేయాల్సిందే అని చెప్పి నిర్మాతలందరూ అనటం జరిగింది. అని సరే వాళ్ళ కార్మికులు వాళ్ళ బాధలు కూడా అర్థం చేసుకుని సరే ఆ తగ్గించమనటం భావ భావ్యం కాదు కాబట్టి ఉండదే ఇస్తూ మన ఇలాగే కంటిన్యూ చేయాలి. మళ్ళీ ఈ పెంచే వేతనం మాకు వర్తించకూడదు. గత మూడు సంవత్సరాల క్రితం ఉన్న వేతనాలలో కూడా చిన్న సినిమాకి ఇరవై ఐదు పర్సెంట్ రిబేట్ ఇవ్వాలి అని చెప్పి చాలా క్లియర్గా అగ్రిమెంట్లో ఉంది. తర్వాత మొన్న మూడు సంవత్సరాల క్రితం కూడా పెంచిన వేజ్లో పదిహేను పర్సెంట్ తక్కువకి చిన్న నిర్మాతకి ఇవ్వాల్సిందే అని ఉంది. కానీ అది ప్రాక్టికల్గా అవటం లేదు. దానికేదో ఇటు ఐదు కమిటీ అటు ఐదు కమిటీ అది ఇది ఇక్కడ చిన్న సినిమానా పెద్ద సినిమా అంటే స్టార్ హీరోలతో చెయ్యని ఏ సినిమా అయినా చిన్న సినిమానే, స్టార్ హీరోలతో చేసే సినిమాల్లో పెద్ద సినిమా. దయచేసి మీరు సొంతకాలు పెట్టేసి మీరు మమ్మల్ని మా ప్రాణాలతో మీరు ఆడుకోవద్దు. మేము ఆల్రెడీ ఇవాళ కోమాలో ఉన్నాం. కోమాలో ఉన్న వాళ్ళని కోమాలోనన్నా ఉంచండి, అంతేగాని మా ఆక్సిజన్ పీకేసి మమ్మల్ని చంపేయొద్దు అని చాలా ఘాటుగా చాలా ఇదిగా మాట్లాడుతున్నారు.